కూర్చోబాబు చెప్తారు.
మావుళ్ళమ్మ దర్శనం చేసుకుని భీమవరంలోకి వచ్చి మావుళ్ళమ్మ దర్శనం చేసుకున్నాం అందరం, శంబాలా టీం అంతా. So very happy. మా ప్రమోషనల్ టూర్ స్టార్ట్ చేసామండి. విజయవాడ, గుంటూరు, అలానే కాకినాడ, రాజమండ్రి, వైజాగ్ వెళ్ళాం. ఇప్పుడు మన భీమవరంకి వచ్చాం. చాలా హ్యాపీ. అండ్ నాగరాజ్ గారు తీశారు. అండ్ అట్ the same time మీడియాకి మీరందరికీ చాలా thanks వచ్చినందుకు. శంబాలా December 25th అండి రిలీజ్ అవబోతుంది. ముందుగా I would like to thank especially media and ఇండస్ట్రీలో అందరూని, ఎందుకంటే ఈ టీజర్ ఫస్ట్ లాంచ్ చేసిన దుల్కర్ గారు, ఆయన చేతుల మీదుగా ఈ టీజర్ లాంచ్ చేసాం. చాలా మంచి రెస్పాన్స్. అలానే ఎంతో మంది సెలబ్రిటీస్, అనిల్ రావిపూడి గారు కానీ, తమన్ గారు కానీ, ఇలాగ అందరూ మంచి చాలా బాగుంది, చాలా డిఫరెంట్ ఫిలిం ఇది, చాలా బాగా ఎంకరేజ్ చేశారు. తర్వాత మా ట్రైలర్ ఎవరితో చేయాలి, ఎవరితో చేయాలి అంటే ఇప్పుడు India's bigger star and rebel star Prabhas గారి చేతుల మీదుగా ఈ ట్రైలర్ లాంచ్ అయింది. అండ్ చాలా మంచి ఆయన ఇమీడియట్గా ఆయన కంటెంట్ నచ్చి ఇది నేను సపోర్ట్ చేస్తానని చెప్పి ప్రభాస్ గారు ట్రైలర్ లాంచ్ చేయడం. అండ్ ఎప్పుడైతే ఆయన ఈ ట్రైలర్ లాంచ్ చేశారో ఆ కంటెంట్ అందరికీ చాలా మంచి అప్లాస్ వచ్చి అన్ని సైట్స్ చాలా మంచి పాజిటివ్ రెస్పాన్స్ అండి. మొత్తం బిజినెస్ కూడా, థియేట్రికల్ బిజినెస్, డిజిటల్ బిజినెస్ అన్నీ కూడా నా కెరియర్ హైయెస్ట్ రేట్స్కి క్లోజ్ అయిపోయినాయి. సో ఆ విషయంలో చాలా thanks to media and all the film people and audience. So December 25th ఈ సినిమా థియేటర్స్కి వస్తుందండి. శంబాల సైన్స్కి అండ్ ఒక మూఢనమ్మకానికి మధ్య జరిగే ఒక ఇది. సో నేను ఒక జియాలజిస్ట్గా ప్లే చేస్తున్నాను. అంటే ఒక ఉల్కా వచ్చి పడిందండి, మెటియార్. దాన్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి శంబాలా విలేజ్కి నేను అక్కడికి రావడం. And it's a very different concept film అండి. సో మా అర్చన కానీ, అలానే ఇంద్రనీల్ గారు కానీ, మీసాల్ లక్ష్మణ్, మధునందన్, ఇలా ఎంతోమంది చాలా కష్టపడి ఈ సినిమా చేసాం. సో తప్పకుండా మీరందరూ థియేటర్స్కి వచ్చి మమ్మల్ని బ్లెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ భీమవరం అంటే నేను కొత్తగా ఏం చెప్పక్కర్లేదు. సో మీ ఫుడ్ ఇక్కడ అదిరిపోద్ది, మీరంతా ఫుడ్తో చంపేస్తారు కాబట్టి. సో ఫుడ్ టేస్ట్ చేసే వెళ్తాం మేమంతా కూడా. So we all need your love and support అండి. అండ్ మీరు కూడా ఈ సినిమాని తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. It's releasing on December 25th. So holidays start అవబోతున్న ఆ టైంలో అండ్ క్రిస్మస్ సెలవులు స్టార్ట్ అవుతాయి, followed by new year. So తప్పకుండా ఈ హాలిడేస్ 6-7 డేస్ హాలిడేస్లో మీరందరూ భీమవరంలో ఉండే వాళ్ళందరూ కూడా తప్పకుండా థియేటర్స్కి వెళ్ళి ఈ సినిమా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మంచి హారర్ ఉంది, మంచి అన్ని ఎలిమెంట్స్ ఉన్నాయండి సినిమాలో. సో తప్పకుండా మీరు ఎంజాయ్ చేస్తారు థియేటర్లో. అందరూ మీ ఫ్యామిలీస్తో వెళ్ళి సినిమా చూడాలని కోరుకుంటున్నాను. Thank you.
నమస్కారం అండి. So press and media, thank you so much. So మేము ఎక్కడికి వెళ్ళినా కూడా ఆంధ్ర టూర్ స్టార్ట్ చేసినప్పటి నుంచి మంచి రెస్పాన్స్ వస్తుంది. ఈరోజు భీమవరంకి వచ్చాము. సో అదిగా చెప్తూ ఉంటారు భీమవరంలో ఎంత ప్రేమను చూపిస్తారు, సినిమా అంటే ఎంత ఆదరిస్తారు అనేసి. సో మా శంబాలా టీమ్ ఈరోజు భీమవరంకి వచ్చింది మా సినిమాని ప్రమోట్ చేసుకోవడానికి. సో మా సినిమా శంబాలా December 25th release అవ్వబోతుందండి. చాలా మంచి attempt. It's not a regular templated cinema. So ఇందులో మీకు కొంచెం హారర్ ఎలిమెంట్స్, సైన్స్కి కావాల్సిన ఎలిమెంట్స్, కొంచెం మైథాలజీ, రెగ్యులర్ ఆర్గానిక్ కామెడీ ప్రతిదీ కూడా మీకు ఈ సినిమాలో మీకు లభిస్తుంది. And you will not be disappointed. And ఆది గారు అద్భుతంగా కనిపిస్తున్నారు సినిమాలో, అద్భుతంగా నటించారు కూడా. He is a wonderful actor, but ఈ క్యారెక్టర్కి తగినట్టు ఆయన మౌల్డ్ చేసుకొని చేయడం it is a surprising element to every audience. చాలా ఎంజాయ్ చేస్తారు ఆ విక్రమ్ క్యారెక్టర్ని స్క్రీన్ మీద. అలానే నేను దేవి అనే పాత్రని పోషిస్తాను. దేవి చాలా ట్రెడిషనల్ అమ్మాయి. 1980s బ్యాక్డ్రాప్లో సెట్ చేసిన ఈ స్టోరీ అవ్వడం వల్ల సో ఒక పల్లెటూరి అమ్మాయిగా ప్లే చేస్తున్నాను పూజారి గారి కూతురుగా. సో చాలా బాగుంటుందండి మా ఇద్దరు సీన్స్ కానివ్వండి, ఇంద్రనీల్ గారి క్యారెక్టర్ కానివ్వండి, ప్రతి ఒక్కరి క్యారెక్టర్ కూడా every character has a purpose to serve. It's not ఈ క్యారెక్టర్ వచ్చింది, ఈ క్యారెక్టర్ వెళ్ళిపోయింది అన్నట్టు కాకుండా ప్రతి క్యారెక్టర్కి ఒక స్టార్ట్ అండ్ ఎండ్ ఉంటుంది. సో అదంతా మీరు బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ మా ఆనెస్ట్ అటెంప్ట్ అండి. సో డెఫినెట్లీ మీరు అందరూ మా సినిమాని ఆదరిస్తారని, ప్రేమిస్తారని కోరుకుంటున్నాను. అండ్ ఈ సినిమాకి కావాల్సినంత సపోర్ట్ చేసిన మా ప్రొడ్యూసర్స్కి అండ్ నేను దేవి పాత్రకి న్యాయం చేస్తానని నమ్మి నాకు ఈ పాత్రని ఇచ్చిన మా డైరెక్టర్ యుగంధర్ గారికి heartful heartful thanks. And to my wonderful, amazing, most sweetest co star కూడా I'm very very thankful because he made me feel comfortable on set. And yeah, మీరందరూ చూస్తారు December 25th and మీరందరూ చూడాలి, మీడియా మిత్రులు మీరే తీసుకెళ్ళాలి మా సినిమాని ముందుకి. సో సినిమా బాగుంటే చాలు ఆడిచ్చేస్తారు. సో ఈ సినిమా కూడా అంతే ఆనెస్ట్ ప్రయత్నం, అంతే బాగుంది కూడా, ఎవరిని డిసప్పాయింట్ చేయదు. సో మీరందరూ కూడా ఆడిస్తారని, మా అందరికీ ఒక మంచి పెద్ద హిట్ ఇస్తారని కోరుకుంటున్నాను.
మనం ఇప్పుడు SRK engineering college visit చేస్తున్నామండి శంబాలా టీమ్. సో అక్కడ మా ట్రైలర్ లాంచ్ చేసి స్టూడెంట్స్తో అంతా కూడా ఇంటరాక్ట్ చేసి ఈ సినిమా గురించి వాళ్ళు కూడా అందరూ ఎక్సైటెడ్గా ఉన్నాం, మేము కూడా ఎక్సైటెడ్గా ఉన్నాం. ఇప్పుడు అక్కడికే బయలుదేరుతున్నాం అండి. సో ఎస్, SRK engineering కాలేజ్కి వెళ్తున్నాం. Thank you.
ఏంటంటే సైన్స్కి సెంటిమెంట్కి మధ్యలో ఉంటుందంటారండి పిక్చరు?
యా అండి, నేను సైన్స్ నమ్మే క్యారెక్టరు.
మా ఊరేమో శాస్త్రాల్ని, మూఢనమ్మకాల్ని నమ్మే క్యారెక్టర్.
అంటే గతంలో యండమూరి వీరేంద్రనాథ్ గారు ఏదో కాశ్మోర్ అంటారా, ఇంకొక పిక్చర్ అంటారా, ఏదో తీసారా దాని మధ్యన, రెండింటి మధ్యన తీశారు పిక్చర్. సైన్స్కి ఈ నమ్మకాలకి మధ్యన తీశారు ఆ పిక్చర్స్.
అవును అవును, వచ్చాయండి. బట్ మనం దీనికి ఒక డిఫరెంట్ ఆన్సర్ చెప్తున్నాం. అంటే ఒక సూపర్ న్యాచురల్ సైడ్ వెళ్ళాం అండ్ కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. ఓవరాల్గా మీరు లాస్ట్లో వచ్చేటప్పుడు ఒక డిఫరెంట్ సాటిస్ఫాక్షన్తో బయటకు వస్తారు.
ఎప్పుడు వస్తా అంటారండి సినిమా?
December 25th అండి.
చెప్పాను.
అది గారు అదే రోజు అఖండ కూడా రిలీజ్ అంటున్నారు. దానికి మరి మీ సినిమా పోస్ట్ పోన్ అవ్వదు, అదే రోజు.
అదే అండి, అందరం ఆ టెన్షన్లోనే ఉన్నాం.
మొత్తం టీం అంతా కూడా. సో హోప్ఫుల్లీ ఇవాళ ఏదో ఉంది అన్న, ఇవాళ ఏదో ఫైనల్ డిసిషన్ అని చెప్పారు ఇవాళ. సో దాన్ని బట్టి నాకు వచ్చిన న్యూస్ 12th అని అన్నారండి. సో 12thకి మోస్ట్లీ రావాలని వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. ఇంకా మన చేతుల్లో ఏముందండి, ఇప్పుడు మనం యాస్టీస్ 2 months back announce చేసాం ఈ డేట్, దాన్ని బట్టి బిజినెస్ అన్ని ప్రమోషన్స్ కూడా మనం చాలా ఎర్లీగా స్టార్ట్ చేసి చేసుకుంటూ వెళ్తున్నాం అండి. సో ఇప్పుడు ఇంకో డేట్ కూడా లేదు మనకి. సో చూద్దాం, అంత మన చేతుల్లో ఏం లేదు. సో ఇంకా మేము చేసుకుంటూ వెళ్తున్నాం అంతే ప్రమోషన్స్. బట్ 100% అది చాలా పెద్ద సినిమా కాబట్టి అది వస్తే 100% టెన్షనే. But at the same time చూద్దామండి ఇంకా what happens next అనేది.
ఇంద్రనీల్ గారు, ఈ సీరియల్ కన్నా సినీ ఫీల్డ్ బాగుందా, సీరియల్ సెక్షన్ బాగుందా మీకు?
యా, అలా ఏం లేదండి. యాక్టర్కి రెండు ఒకటే అండి. స్మాల్ స్క్రీన్, బిగ్ స్క్రీన్, అది సినిమాకి యా.
ఎప్పుడో చక్రవాకం కదా, అప్పుడు ఇది ఇప్పుడు జర్నీ.
అంటే ఇప్పుడు ఎక్స్పీరియన్స్ చాలా డిఫరెంట్గా ఉంది. నేను చాలా ఎంజాయ్ చేశాను ఈ క్యారెక్టర్.
ఇది ఫస్ట్ ఫిల్మ్ అంటారా మీరు?
ఇది నేను ఆరెంజ్ చేశానండి, ఇది సెకండ్ ఫిలిం.
సాయి గారు, ఆది ఫస్ట్ నుంచి మీరు లవ్ ట్రాక్లో వెళ్ళారు.
సార్
ఇది సెపరేట్ అతని శక్తుల మీదుగా వెళ్తున్నారు. ఇప్పుడు ఈ సినిమా ఫీల్ ఎలా ఉంది మీకు? లవ్ ట్రాక్ నుంచి ఇటు మారినట్టున్నారు కదా.
అంటే అండి, కంటెంట్ నమ్ముకొని ఈ రోజుల్లో చేస్తే ప్రేక్షకులు ఆదరిస్తున్నారు. నేను చాలా రోజులుగా వెయిటింగ్ ఒక మంచి కంటెంట్ ఫిల్మ్ చేయాలి అని. మధ్యలో చేశాను, లాస్ట్ 3 yearsలో కొన్ని కంటెంట్ ఫిల్మ్స్ చేశాను. కానీ నాకు అది థియేటర్గా పెద్దగా ఆడలా. కానీ డిజిటల్లో పర్వాలేదు, చూశారు జనం.
షణ్ముఖ అండి, షణ్ముఖ ఫిలిం, షణ్ముఖ అంటారు.
కానీ నాకు షణ్ముఖ కాదండి, సిఎస్ఏ సనాతన్ కానీ ఇలాంటివి. బట్ ఈ సినిమా ఇలాంటి ఒక కాన్సెప్ట్, ఒక వరల్డ్ క్రియేట్ చేసాం, మిస్టికల్ వరల్డ్ లాంటిది, 1980s back drop. So ఇలాంటి ఫిలిమ్స్ థియేటర్స్లో బాగా ఎంజాయ్ చేస్తున్నారు ప్రేక్షకులు. అండ్ ఈ సినిమా నార్మల్ సినిమాలు అంటే నా ఫిలిమ్స్ కంటే బాగా బడ్జెట్ కూడా ఎక్కువైంది శంబాలాకి. సో 100% థియేటర్స్లో ఒక మంచి థియేటర్కి హిట్ ఇవ్వాలి, ఒక థియేటర్లో పెద్ద హిట్ పడాలి అని చెప్పి వెయిటింగ్. లవ్ స్టోరీస్లో కూడా హిట్స్ వచ్చాయి, కానీ అదే చేస్తే మొనాటనస్గా ఉంది. అండ్ ఇప్పుడు యూత్, ఇప్పుడుండే వాళ్ళంతా కూడా కాన్సెప్ట్ కంటెంట్కి బాగా ఇష్టపడుతున్నారు కదా. సో అవేగా సాంగ్స్ కానీ ఇవన్నీ వెళ్లకుండా ఫస్ట్ లాస్ట్ ప్యూర్ కంటెంట్ మీద వెళ్ళాము.
మీ సినిమాలో సాంగ్స్ సూపర్ హిట్గా ఉంటాయండి. మొన్న వచ్చిన సిసి కానీ ఇందులో సాంగ్స్ ప్రయారిటీ ఎలా ఉంది సార్?
అవునవును, సాంగ్స్ 2 సిచ్యువేషనల్ సాంగ్స్ అండి. ఏది సినిమాకి అంటే లవ్ సాంగ్ గాను లేదంటే ఐటమ్ సాంగ్ అలాంటివి ఏం లేవు, కంప్లీట్ కథతోనే ఉంటుంది. సో బ్యాక్గ్రౌండ్ స్కోర్కి బాగా స్కోప్ ఉంది, బ్యాక్గ్రౌండ్ స్కోర్కి బాగా ఇంపార్టెన్స్ ఇచ్చాం.
మీ కెరియర్లో హైయెస్ట్ బడ్జెట్ అంటున్నారు కదా సార్, ఎంత పెట్టారు సార్?
అవునండి, అదే ఆల్మోస్ట్ అది బాగానే గట్టిగానే పెట్టి చేసామండి సినిమాని.
గట్టిగా.
బాగా గట్టిగానే పెట్టి చేసాము, పబ్లిసిటీ కూడా గట్టిగానే చేస్తున్నాం. సో అందుకే ఇందాక సార్ అన్నప్పుడు అఖండ 2 మీరు వస్తే మేము పోస్ట్పోన్ చేస్తే అంటే అలా అయితే అంటే మాకు ఇంకా ఆన్సర్ లేదు. ఎందుకంటే మేము ఆల్రెడీ ఆల్మోస్ట్ మా ప్రమోషనల్ చాలా బడ్జెట్ పెట్టేసాం ఆల్రెడీ. సో మళ్ళీ బస్ క్రియేట్ చేయలేం. సో అందుకే ఇంకా 25th అని ఫిక్స్ అయిపోయాం, December 25th.
Thank you, thank you.
పైరసీలో cinema చూడడం అనేది రాంగ్ అండి. ఎందుకంటే నాకు జనరల్గానే ఇంట్లో టీవీలోనే నాకు పెద్ద ఇంట్రెస్ట్ అనిపించదు. అదే థియేటర్స్కి వెళ్తే I enjoy that sound అదంతా, ప్లస్ కాన్సన్ట్రేషన్ సినిమా మీదే ఉంటుంది. సో పైరసీ అనేది very very bad bad thing and ఇండస్ట్రీకి అది చాలా ఇదవుతుంది. So don't encourage it. ఒకవేళ మీకు సినిమాకి వెళ్ళాలి, వెళ్ళొద్దు అనిపిస్తే ఒక కొన్ని రోజులు అయితే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది కాబట్టి హ్యాపీగా ఎంజాయ్ that experience అని నేను అంటాను. But don't encourage piracy and please ఆ థియేటర్స్కి వచ్చే ఆ సౌండ్ కానీ ఆ విజువల్స్ కానీ ఎక్స్పీరియన్స్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.